ప్రతిసారి మీ నుంచి దూరం అవకాశం వస్తుంది పోకుండా ఇలా కట్టేస్తుంది సాధ బంధాలైతే తెలుసుకుని పోవచ్చు కానీ అనుబంధాలు తెలుసుకోవాలన్నా తప్పించుకోవాలన్నా సాధ్యం కాదు నిజమేంటి ప్రియ గురించి నీకు బాగా తెలుసు ఆ మాటలు నువ్వు పట్టించుకో నేను పట్టించుకోవడం కాదండి ఆమె ఎంతగా ఆలోచిస్తుందో ఏమైపోతుందో నేను భయంగా ఉంది అది నేను చూసుకుంటాను నువ్వు మాత్రం ఇక్కడి నుంచి వెళ్ళడానికి వీల్లేదు పాప మీదొత్తు జరిగింది ఎందుకు జరిగిందని కానీ ఎలా జరిగిందని కానీ ఎందులో తప్పదని కానీ ఆలోచించు సరిగే ప్రతిదానిలో కొన్ని తప్పులు ఉంటాయి ఒప్పులు ఉంటాయి నేను రాజకీయ న్యాయం చేయలేకపోయాను నీకు న్యాయం చేయలేకపోయాను ఆమెకు అన్యాయం జరగకూడదని తాపత్ర తప్ప నీకు అన్యాయం చేయాలనే ఉద్దేశం నాకెప్పుడూ లేదు తుఫాను ఎప్పుడు వచ్చినా భయంకరంగానే ఉంటుంది దానిని తట్టుకోవడం కూడా చాలా కష్టం ఆ గాలిని తట్టుకుని ఒక్క క్షణం నిలబడగలిగితే ఆ తరువాత ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది నేనే తీసుకొచ్చాను బాబు అవును బాబు ముప్పై సంవత్సరాల నా సంసార జీవితంలో నాకు తెలియకుండా ఆయన చేసిన పని తొక్కటే ఆయన మనిషి కాబట్టి నాకు తెలియకూడదనుకున్నారు నేను మనిషిని అయితే ఆయన్ని కవర అంతగా తీసుకొచ్చాను ఆడవాళ్ళలో దేవతలు ఉంటారు నాకు తెలుసు కాదు నువ్వు దేవతల్లో దేవతని మా వారి ఫోన్ చేసి నాకు అని చెప్పాలి డాక్టర్ గారు నేను అడుగుతున్నది ఊరికే కాదు ఒక జీవితాన్ని నిలబెట్టడానికి ఏం లేదు మా ఆయనకి ముందే పెళ్ళైంది నా కోసం ఆ త్యాగం చేసింది డాక్టర్ వా చిన్నప్పటి నుంచి నాకు తెలిసింది కాపాడటమే కాదు కొందరు జీవితాన్ని కూడా కాపాడటం మీ ధర్మం డాక్టర్ గారు నిజంగా కాకపోతే ఇద్దరు మాటలు నాకు చేసుకుంటాను చచ్చిపోయి తండ్రి దారి చూపించబడతారా చెప్పి నన్ను బతికించి అమ్మాయికి పర్వాలేదు అన్నారు బాబు వాళ్ళ రేపు ఇంటికి తీసుకెళ్ళొచ్చున్నారు హలో ఎస్టర్ గోపి నేను డాక్టర్ రాజశేఖర్ అని మాట్లాడుతున్నాను ஏ டர் இப்படி நீட நோட்டுலே ரம் பெரிந்தா வச்சி ரெடிந்தா அவு டாக்டர் அது கேன்சர் ఏదోంది లేకపోతే ఎలా ఉంటావా మీరేమన్నా పిచ్చలేదు అనుకున్నావా నోటి నుంచి రథం పడింది హాస్పిటల్కి వెళ్ళాను డాక్టర్ చూసాడు

తల్లి తెలియకపోయినా భర్త గురించి మాత్రం భార్యకి బాగా తెలుసు మోహం దాయలేదు అయితే వా డాక్టర్ కాదు పెద్ద యాక్టర్ ఉండాలి బా క్యాన్సర్తో ఉన్న పేషెంట్ రక్తం కక్కున్న తర్వాత బ్రతికుండడం అంటే ఈ ప్రపంచంలో ఇవ్వడానికి ఎక్కడా జరగలేదు ఆ డాక్టర్ నేను చదువు చెప్పు ఎలా తెలిసాం పావాన్సర్ నాకు పెళ్లి కాకుండా ఉంది చూకే బావా నువ్వు అతను పెళ్లికి ఎందుకు ముందు పడ్డామనుకున్నావు నేను కుట్టగానే మన ఇద్దరు నగ్గురు పెళ్ళి అనారా లేదా గా మన ఇద్దరు ముగ్గురు పెళ్ళం కావాలనుకుంది అయ్యా బా నేను అడిగితే మనం కావాల్సింది ఏంటి మొదట ప్రేమించడానికి ఒక మనిషి తర్వాత ఆ మనిషితోనే పెళ్ళి తర్వాత ఒక బిడ్డ ఆ తర్వాత అతనికన్నా ముందు అతని చేతి అయ్యో వెళ్ళిపోవాలి ఇదిగో ఈ విషయం ఇంకెప్పుడు ఈ ఇంట్లో ఎవరు ఎత్తడానికి రాదమ్మా ఛాన్సర్ అటమ్మా అవును రెండు మూడు నెలల్లో చచ్చిపోతుందని డాక్టర్ చెప్పాడమ్మా